వరంగల్ తూర్పు జర్నలిస్టుల డబుల్ బెడ్రూమ్స్ కోసం చేస్తున్న నిరాహార దీక్షలో పాల్గొని జర్నలిస్టులకు మద్దతు తెలిపారు వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గంటా రవికుమార్.
ఇప్పుడున్న నిత్య జీవితంలో రిపోర్టర్స్ యొక్క పరిస్థితి అంటే కలం యొక్క కార్మికుల పరిస్థితి చాలా దీనవ్యవస్థ ఉంది. వాటి యాజమాన్యాలు కూడా జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితి. అలాంటి మీడియా రంగం రాజ్యాంగంలో ప్రజాస్వామ్యాన్ని నడిపించే శక్తి ఒక 4 పిల్లర్స్, 4 పిల్లర్స్ ఉంటుంది. ఆ నాలుగో పిల్లరే ఈ మీడియా, ఈ రిపోర్టర్స్. వారి జీవిత పరిస్థితులపై చాలా అవగాహన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కలం కార్మికులు అనేక ఇబ్బందుల్లో వాళ్ళ పిల్లల ఎడ్యుకేషనే కావచ్చు, ఇంటికే కావచ్చు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. గత ప్రభుత్వం వాళ్లకు ఆశ చూపెట్టి ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ రోజు వరకు పూర్తయి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. వీరు ఎన్నికల కాలంలో, ఎన్నికల ముందు తయారైన తర్వాత కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు, కొత్తగా వచ్చిన స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు కొండా సురేఖ గారికి గతంలో నరేందర్ శాంక్షన్ చేసి వీరి మధ్యలో రాజకీయ కక్షలతో ఆ కక్ష సాధింపు ఈరోజు మీడియా మిత్రులపైన చూపిస్తున్నారు. ఇది నిజంగా ఇది చాలా ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటు. ఓకే, రాజకీయాలు అనేది ఎవరు ఏం చేసినా కానీ వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు వాళ్ళ పరిపాలన చేయాలి, కానీ ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానకర్తలుగా ఉంటూ ప్రభుత్వ కష్టాలను ఎప్పటికప్పుడు అధికారులకు చేరవేస్తూ సమస్యలపై మాట్లాడే ఈ జర్నలిస్టు సోదరులు ఈరోజు ధర్నా చేయడం నిజంగా వరంగల్కి సిగ్గుచేటు. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకి ఒకసారి ఆలోచన చేయాలి. పార్టీలు ఏమైనా వాల్యూస్, ఎథిక్స్ అనేది ఉండాలి. కక్ష సాధింపు చర్యలు ఎవరికి కూడా మంచిది కాదు. ఈ తూర్పు జర్నలిస్టుల యొక్క సమస్య వెంటనే పరిష్కరించాలి. కలెక్టర్ గారు పొలిటికల్ ప్రెషర్తోని ఉండొద్దు. వాళ్ళు మానవత, మేడం అంటే రెస్పెక్ట్ ఉంది. మేడం ఒకసారి మానవతా దృక్పథంతో ఆలోచించి వెంటనే ఏదైతే లిస్టు వీళ్ళు పంపించారో లబ్ధిదారులు, ఆ లబ్ధిదారులు అందరూ బీపీఎల్ సర్వే కింద చేసి మీరు సరైన నిర్ణయం తీసుకొని ఈ జర్నలిస్ట్ సోదరులందరికీ కలెక్టర్ గారు వెంటనే న్యాయం చేయాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ రాజకీయాలకు సంబంధం లేదు. మేము ఈ రిపోర్టర్ వరంగల్ తూర్పు జర్నలిస్టుల సోదరులందరికీ సపోర్టుగా ఒక 10 రోజులలో ఈ సమస్యకి పరిష్కారం కాకపోతే భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుంచి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం కూడా మేము తీసుకుంటాం. ఇది 10 రోజుల సమయం మేము ఇస్తున్నాము. ఇక్కడ రాజకీయాలు ఎవరు మాట్లాడకూడదు. వీళ్ళ ఆల్రెడీ ప్రభుత్వం ఖర్చు పెట్టింది, ప్రజాధనం వృధా అవుతుంది. ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. అక్కడ బిల్డింగ్స్ నాశనం అవుతున్నాయి, విండోస్ ఎత్తుకపోతున్నారు, డోర్లు ఎత్తుకపోతున్నారు, అంత కుక్కలు పందులు అవన్నీ సంచరిస్తున్నాయి. కొత్త బిల్డింగ్ కాబట్టి వీటిని వెంటనే ఉపయోగంలోకి తీసుకొచ్చి బీపీఎల్ సర్వే చేసి పేద జర్నలిస్ట్ సోదరులకు వెంటనే మంజూరు చేయాలని, లేని పక్షంలో 10 రోజుల తర్వాత భారతీయ జనతా పార్టీ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపడతారు. జిల్లాలోని తూర్పు జర్నలిస్టుల సోదరుల కోసం ఏదైతే డబుల్ బెడ్రూమ్లు కట్టారో ఇవి కేంద్రం నిధులతోని ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద నిధులతోని కట్టడం జరిగింది. ఈ నిధులను అన్నింటినీ నిరుపయోగంగా దుర్వినియోగం అవుతున్నాయి. వెంటనే కేంద్రం బడ్జెట్తో కట్టిన ఈ డబుల్ బెడ్రూమ్ల ఫ్లాట్స్ అన్నింటినీ కూడా బీపీఎల్ సర్వే చేసి కలెక్టర్ గారు వెంటనే లబ్ధిదారులకు ఇవ్వాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి కేంద్రం నిధులు దుర్వినియోగం అవుతున్నాయి కాబట్టి మేము 10 రోజుల సమయం ఇస్తున్నాం. 10 రోజుల 11వ రోజు మేము కలెక్టరేట్ ముట్టడి చేస్తాం.